మాహిష్మతి లాంటి గొప్ప కట్టడాల్ని సైతం సెట్స్ గా వేసి చూపించిన ఘనత మన టాలీవుడ్ కి ఉంది. అటువంటిది ఒక అసెంబ్లీ సెట్ వేయడం పెద్ద కష్టమేమీ కాదనే చెప్పాలి. ఇంతకీ ఈ అసెంబ్లీ సెట్ ఏ సినిమా కోసం వేస్తున్నారో తెలుసా? ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. Tollywood super star Mahesh Babu ప్రస్తుతం స్పైడర్ చిత్రంలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ మూవీ తర్వాత తనకి శ్రీమంతుడు లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన కొరటాల శివతో తన ఇరవై నాలుగవ సినిమా చేయనున్నాడు. Bharath Anu Nenu అనే టైటిల్ ప్రచారంలో ఉన్న ఈ చిత్రం ఒక షెడ్యూల్ ను పూర్తి చేసుకుంది. రెండవ షెడ్యూల్ కి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ జరుపుకుంటుండగా త్వరలో మహేష్ చిత్రం టీమ్ తో కలవనున్నాడు. ఈ చిత్రంలో మహేష్ ముఖ్యమంత్రి పాత్రలో కనిపించనున్నాడని, అందుకోసం భారీ గడ్డం కూడా పెంచుకుంటున్నాడనే టాక్ వినిపిస్తోంది. అయితే ఈ సినిమా కోసం హైదరాబాద్ శివార్లలో అసెంబ్లీ సెట్ ని భారీగా నిర్మించనున్నారట. అసెంబ్లీలో మహేష్ ప్రసంగించే సన్నివేశాలతో పాటు ముఖ్యమైన సీన్స్ ఇక్కడ చిత్రీకరించనున్నట్లు సమాచారం. కొరటాల గత చిత్రాల మాదిరిగానే ఈ సినిమాలోనూ వినోదంతో కూడిన సందేశం ఉంటుందట. తొలిసారి సూపర్ స్టార్ పొలిటీషియన్ లుక్ లో కనిపించనున్నాడనేసరికి ఫ్యాన్స్ లో ఈ మూవీపై చాలా అంచనాలు పెరిగాయి. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పదకొండున రెండు వేల పద్దెనిమిదిన విడుదల కానుంది. దేవి శ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతం అందించనున్నారు. రీసెంట్ గా తొలి షెడ్యూల్ ను పూర్తి చేసుకున్న ఈ చిత్రం త్వరలో సెకండ్ షెడ్యూల్ జరుపుకుంటోంది. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.